న్యూ కేటగిరీ విభాగంలో డ్రా నెంబర్ 7వ జత అయినటువంటి శ్రీ గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, ఎన్వీవీఆర్ బుల్స్, బాలయ్య గారిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. కేకాహా! పోరాటం చేయాలా? మొదట కట్ట కట్ట. శ్రీమతి గుత్తి మల్లేశ్వరి గారు, గౌరవ సర్పంచ్ గారు, శ్రీ గుత్తి వీరనారాయణ గారు, భద్రిపల్లి వారు మొదటి బహుమతిగా 60,000 రూపాయలు. కెవ్వు కేక హా, హా, హా. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 250 అడుగుల దూరాన్ని 49 సెకండ్లలో పూర్తి చేసుకొని నాలుగవ స్థానంలో కొనసాగుతున్న పాములూరు వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారి జత కన్నా 8 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆ! కేక, హా, హా. ఆషామాషి కాదు, 60,000 రూపాయల కట్ట కట్ట. 20 నిమిషాల సమయం, 60,000 రూపాయల కట్ట. 60,000 ఉంది, 50 ఉంది, 40, 30, 20, కాకుంటే 10, 10 కూడా ఉంది రెడీగా. ఆ! కెవ్వు కేక, హా, హా, హా. రామసుబ్బారెడ్డి గారు, ధర్మపత్ని శ్రీమతి చందా పార్వతమ్మ గారు, మాజీ సర్పంచ్ గారు, భద్రిపల్లి వారు 50,000 రూపాయలు. మూడో బహుమతిగా పొలిమేర చంద్రబాబు రెడ్డి గారు, గౌరవ శెట్టిపల్లి వారు 40,000 రూపాయలు అందజేస్తున్నారు. నాలుగో బహుమతిగా 30,000 రూపాయల మొత్తాన్ని కె సుబ్బారెడ్డి గారు, టంగుటూరు దస్తగిరి గారు, బాబు గారు, వారి తండ్రి రేపల్లి గౌరవనీయులు రేపల్లి వాస్తవ్యులు చిన్న దస్తగిరి గారు. రెండవ రౌండ్ పూర్తి చేసుకుని 500 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 23 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి వెనకబడి, 2, 3, 4కు వెనకబడి, 5కు వెనకబడి ఆరవ స్థానానికి 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆరవ స్థానంలో ఆవులూరు ప్రతాప్ రెడ్డి గారు, ప్రదీప్ రెడ్డి గారు, అలంకాన్పల్లి వారి జత కొనసాగుతున్నాయి.
బడుగు కొండయ్య గారి కుమారుడు బడుగు భద్రయ్య గారు, కుచుపాప వారు, వారి ముగ్గురు ఆర్థిక సౌజన్యంతో నాలుగో బహుమతిగా 30,000 రూపాయలు, ఐదో బహుమతిగా దిగంబర వీరయ్య స్వామి డెవలప్మెంట్ కమిటీ వారి తరపున 20,000 రూపాయలు, ఆరో బహుమతిగా గవిరెడ్డి బాలనాగిరెడ్డి గారు మనవడు జగదీశ్వర్ రెడ్డి గారు 10,000 రూపాయలు అందజేస్తున్నారు. ఏమది? చివరి సెకండ్ వరకు పోరాటం చేయాల మిత్రమా. ఆ తదుపరి ఎనిమిదవ జత దేవస్థానం తరపున ఏ జత లేదు. తొమ్మిదవ జత వారు బయలుదేరి రావాలి. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 750 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 50 సెకండ్లు పూర్తి చేసుకొని ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 20 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న ఆవులూరు ప్రతాప్ రెడ్డి గారు, ప్రదీప్ రెడ్డి గారు, అలక్కన్పల్లి వారి జత కన్నా ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నాయి. వచ్చే రౌండ్ నాలుగవ రౌండ్. కేక! ఎన్వీవీఆర్ బుల్స్, నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలయ్య గారిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మూల రామసుబ్బారెడ్డి గారు, రంగోరిపల్లి గ్రామం, వేముల మండలం, కడప జిల్లా వారి జత రావాలి. మీరు బయట పోండి, కాళ్ళు బయట పంపించండి కమిటీ వాళ్ళు, సైడ్ పోండి. సైడ్ పోండి, చెప్పిన వాడు బయట పోండి. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 7 సెకండ్లలో పూర్తి చేసుకొని ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 13 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 16 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. కానీ అవకాశం ఉంటుంది, పోరాటం చేయాలా. వరదారెడ్డి గారు కనుక్కున్నాడు, ఇంకా లైన్ కనుక్కున్నాడు వరదారెడ్డి. తొక్కు! అబ్బా, దీపాలు పట్టాకులు సమ్మగుంటది, పట్టా పట్టా. వెళ్ళే రౌండ్ ఐదవ రౌండ్ మిత్రమా.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకుని 1250 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 11 సెకండ్లలో పూర్తి చేసుకొని ఐదవ స్థానంలో కొనసాగుతున్న తలారి శరభయ్య, పెద్ద శరభయ్య గారు వడికిల దున్న వారి జతతో సమానంగా ఉన్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న పావులూరు వీరాస్వామి చౌదరి గారు బల్లికురవ వారి జత కన్నా 17 సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి. అవకాశం ఉంటుంది మరి. గేరు వరదాటి ఆశావాసి కాదయ్యా. మొదటి బహుమతి 60,000 రూపాయల కట్ట. శ్రీమతి గుత్తి మల్లేశ్వరి గారు, గౌరవ సర్పంచ్ గారు, శ్రీ గుత్తి వీరనారాయణ గారు భద్రపల్లి వారు మొదటి బహుమతిగా 60,000 రూపాయలు, రెండో బహుమతిగా 50,000 రూపాయలు శ్రీ చంద్ర రామసుబ్బారెడ్డి గారు, ధర్మపత్ని శ్రీమతి చందా పార్వతమ్మ గారు, మాజీ సర్పంచ్ గారు. తొక్కినాడు ఈ రెండు రౌండ్లు ఎక్సిలేటర్ గట్టిగా.
అడిగి రావాలా?
ఆరవ రౌండ్ పూర్తి చేసుకుని 1500 అడుగుల దూరాన్ని ఆరవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 24 సెకండ్లు పూర్తి చేసుకొని ఐదవ స్థానంలో కొనసాగుతున్న తలారి పెద్ద శరభయ్య గారు వనికిల దిన్న వారి జత కన్నా 18 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న పావులూరు వీరాస్వామి చౌదరి గారు బల్లికురవ వారి జత కన్నా 16 సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి. అవకాశం ఉన్నది. వరదారెడ్డి గారు, అబ్బా కరెంటు ఫుల్ గా ఛార్జింగ్ పెడుతుండ్రు పో. ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 8 నిమిషాల ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకొని ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 36 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న పావులూరు వీరాస్వామి చౌదరి గారి జత కన్నా 9 సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి. 9 సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నారు. పోరాటం చేయాలి. వచ్చే రౌండ్ ఎనిమిదవ రౌండ్ అండి.
బార్డర్ లైన్ గమనించుకోవాలి. బార్డర్ లైన్ బండ టచ్ అయితే కరెంట్ కట్టు, జనరేటర్ ఫట్టు. ఆహా! ఎనిమిదవ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకొని ఎనిమిదవ రౌండ్ లో మీ జత నాలుగవ స్థానంలో కొనసాగుతున్న పావులూరు వీరాస్వామి చౌదరి గారు బల్లికురవ వారి జత కన్నా 8 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న ఇరగంరెడ్డి లక్ష్మీరెడ్డి గారు రౌత్కాన్పల్లి, ఏరాసి వెంకటరామరెడ్డి గారు తాడిగొట్ల వారి జత కన్నా 56 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. బార్డర్ లైన్ గమనించుకోవాలి, జాగ్రత్త. వెళ్ళే రౌండ్ ఎనిమిదవ రౌండ్, తొమ్మిదవ రౌండ్ వెళ్ళే రౌండ్, ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకొని తొమ్మిదవ రౌండ్ వెళ్తున్నాయి. ఎనిమిదవ జత లేదండి, తొమ్మిదవ జత వారు పోటీకి బయలుదేరి రావాలి. ఆ! తుక్కు తుక్కే నీ ఎవ్వ తగ్గేదేలే. ఈవేళ రసం సాంబార్లన్నీ బయట వస్తాయి ఇంకా. ఆ! ఏమది తొక్కినాడు, సెంటర్ చేసినాడు ఈ రౌండ్ లో. తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2250 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 4 సెకండ్లలో పూర్తి చేసుకొని నాలుగవ స్థానంలో కొనసాగుతున్న పావులూరు వీరాస్వామి చౌదరి గారు బల్లికురవ వారి జతతో సమానంగా ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 3 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. నాలుగవ స్థానానికి సమానంగా ఉన్నాయి. మూడవ స్థానానికి నిమిషం 3 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆ! తొక్కుతున్నాడు 150 అడుగులు తగ్గేదేలే. వరదారెడ్డి ఓ కర్ర తిప్పి ఏమి? ఏమని? ఆ! తుక్కు తుక్కే అబ్బా తొక్కు.
10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2500 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 14 సెకండ్లలో పూర్తి చేసుకొని నాలుగవ స్థానం. అమర్ చూడు, ఈసారి కంప్లైంట్ వచ్చిందనుకో చెడ్డ పేరు వద్దు చెప్తున్నా. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 22 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం ఒక్క సెకండ్ మాత్రమే వెనుకబడి ఉన్నాయి. వెళ్ళే రౌండ్ 11వ రౌండ్. కేక! అబ్బా, నాకు చల్లగా నిద్ర వస్తుంది పో, రాత్రి ఫ్యాన్ వేస్తానే. వెళ్ళే రౌండ్ 11వ రౌండ్. వరదారెడ్డి గారు పోరాటం చేయాలా? అవకాశం మరి. ఎన్వీవీఆర్ బుల్స్ నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలయ్య గారిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. 11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకొని నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 18 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 20 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. మూడవ స్థానంలో ఇరగంరెడ్డి లక్ష్మీరెడ్డి గారు, రౌత్కాన్పల్లి, ఏరాసు వెంకటరామరెడ్డి గారు, తాడిగట్ల, కడప జిల్లా వారి జత మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. వచ్చే రౌండ్ 12వ రౌండ్. కేకలేయాలి, విజులు కట్టాలి. ఒక్కసారి మీ నుంచి చప్పట్లు రావాలా? రైతులు వచ్చే మనిషేనా? నీ చప్పట్లే వారికి లైలాన్ దుప్పట్లు మరి మిత్రమా. అవకాశం ఉంది. ఆ! తగ్గల కరెంటు. ఆ! 12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 47 సెకండ్లలో పూర్తి చేసుకొని నాలుగవ స్థానానికి 43 సెకండ్లు ముందంజలో ఉన్నాయి ఈ రౌండ్లో. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా సమయం 5 నిమిషాలు ఉన్నది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషాల 25 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. మూడవ స్థానానికి 2 నిమిషాల 25 సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
మూడవ స్థానానికి 1 నిమిషము 25 సెకండ్లు వెనకబడి ఉన్నాయండి. గమనించుకోవాలి, మరీ తెలియజేస్తున్నాం. మూడవ స్థానానికి నిమిషం 25 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. అవకాశం అయితే ఉంది. అటు చివరికి వెళ్ళి తిరిగి ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి 158 అడుగుల 2 అంగుళాల దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో కొనసాగుతారు. అవకాశం ఉంది. మట్టగా తాట తీర్చు నరుపు తుక్కు తుక్కే. 13వ రౌండ్ 3250 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 13 సెకండ్లలో పూర్తి చేసుకొని నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 51 సెకండ్ ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 23 సెకండ్లు వెనకబడే ఉన్నాయి. ఇటు చివరికి వచ్చి తిరిగి తిరిగి 158 అడుగుల 2 అంగుళాల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మీ జత నాలుగవ స్థానంలో కొనసాగుతారు. సైడ్ సైడ్ వాణి. వచ్చే రౌండ్ 14వ రౌండ్. అబ్బా, సమయం 3 నిమిషాలు. ఇప్పుడు దాకా పగ్గాలు అబ్బాయి ఇచ్చినారు, ఇప్పుడు కొడుకు ఇడుతుండు. ఆహా, వెళ్ళే రౌండ్ 14వ రౌండ్ మిత్రమా. తొక్కాల ఎక్సలేటర్ తగ్గిపోతుంది, కరెంటు తగ్గిపోతుంది, వరదాది. 14వ రౌండ్ 3500 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 26 సెకండ్లలో పూర్తి చేసుకొని తిరిగి ఈ రౌండ్లో 158 అడుగుల 2 అంగుళాల దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో కొనసాగుతారు. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 21 సెకండ్ వెనకబడే ఉన్నాయి. ఈ రౌండ్లో 158 అడుగుల సమయం 2 నిమిషాలు 158 అడుగుల 2 అంగుళాల దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో కొనసాగుతారు. అటు చివరికి వెళ్లి తిరిగి ఇటు చివరికి వచ్చి తిరిగి 237 అడుగుల 7 అంగుళాల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు.
మీ లైన్ బయట ఉంది, తాళ బయట పో. ప్రస్తుతానికి ఈ జత నాలుగవ స్థానంలో కొనసాగుతున్నాయి. సమయం మీకు 1 నిమిషము ఉన్నది. 15వ రౌండ్ 3750 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 59 సెకండ్లలో పూర్తి చేసుకొని నాలుగవ స్థానంలో కొనసాగుతున్నాయి. సైడ్. సమయం మీకు 30 సెకండ్లు ఉన్నది. సమయం 20 సెకండ్లు ఉన్నది. సమయం 10 సెకండ్లు ఉన్నది. టేప్, టేప్ లేని ట్రాక్టర్ రావాలి, బండి పాయింట్లో పెట్టుకోండి. ఏనా ట్రాక్టర్ రారా? ఓరే, పలికేట్టుగానే లేరే. అయినటువంటి శ్రీ గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఎన్వీవీఆర్ బుల్స్, నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలయ్య గారిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా వారి జత లాగిన దూరము 3859 అడుగుల 4 అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతం ప్రదర్శన పూర్తయిన ఈ జత నాలుగవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఏనా ట్రాక్టర్ డ్రైవర్ లేడు ఎక్కడ?